ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథము. ఈ గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చివరి పుస్తకం ఇది. దేవుడు యోహానుకు చూపించిన సంగతులు ఈ ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఈ గ్రంథమునకు ప్రకటన మరియు ప్రత్యక్షత అనే పేర్లు ఉన్నాయి. యేసుక్రీస్తు తన దాసులకు కనబరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఇది. యేసుక్రీస్తును గురించి ఇచ్చిన ప్రత్యక్షత కాదు, యేసుక్రీస్తు ప్రత్యక్షపరిచిన సంగతులు, అనగా మానవులకు మరుగుపరచబడిన సంగతులను, తెలియని సంగతులను, భవిష్యత్తులో జరగబోయే సంగతులు ప్రత్యక్షపరచబడి ఉన్నాయి. దేవుని చిత్తమును బయలుపరచి మానవులను వారికి తెలియని అనేక సంగతులను తెలియపరచుటకును, దేవుని సత్యమును మానవులకు ప్రత్యక్షపరచుట, దేవుడు తన మర్మములను మానవులకు బయలుపరచుట, అంత్యదినములలో ప్రత్యక్షపరచబడబోవు దేవుని శక్తి, పరిశుద్ధత, ఇవన్నీ కూడా దేవుడు ఈ గ్రంథంలో బయలుపరిచాడు. ఈ ప్రత్యక్షతకు ఆధారము ఒకటి దేవుని యొద్ద నుండి కలుగుతుంది. రెండు, దేవుడు క్రీస్తుకు ప్రత్యక్షపరిచాడు. మూడు, క్రీస్తు దానిని యోహానుకు ప్రత్యక్షపరిచాడు. దేవుని దూత ద్వారా ప్రత్యక్షపరిచాడు. ఈ సంగతులను త్వరలో సంభవింపనై ఉన్నవని తన దూత ద్వారా ప్రత్యక్షపరిచాడు.
యోహాను ఈ ప్రత్యక్షత అందుకొని గ్రంథస్థము చేసి సకల విశ్వాసులకు అందుబాటులోనికి తెచ్చాడు. ఈ ప్రత్యక్షతలోని ముఖ్యాంశము ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి, అవి త్వరలోను తప్పక సంభవింపనై ఉన్నవి. ఈ ప్రత్యక్షత తన దాసులకు కనపరచుటకు ఇవ్వబడింది. దేవుని ప్రత్యక్షత తన దాసులకు ఇవ్వబడింది. అది దేవుని సేవకుడైన యోహాను ద్వారా అందించబడింది. నిజమైన దేవుని సేవకుడు ఆయనకు సంపూర్ణ దాసుడై ఉండాలి. అనగా బానిసవలే దేవుని చేత కొనబడినవాడు. దేవుని సొత్తు. దాసులు అనే పదము అబ్రహామునకు మరియు యాకోబునకు, ఆయన ప్రవక్తలకు, నాయకులకు, రాజులకు వాడబడినది. అపోస్తలులు దేవుని సేవకులు, వారు గొప్ప వ్యక్తులు. దేవుని దాసులుగా పిలిపించుకొనుట ఆధిక్యతగా పాత నిబంధన కాలంలో వారు ఎంచారు. అయితే ప్రియులారా, ఎవరు ధన్యులు? ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని గైకొనువారును ధన్యులు. దేవుని వాక్యమును శ్రద్ధగా చదివేవారు, వినేవారు, వాటి ప్రకారము పాటించి జీవించేవారు ధన్యులు. ప్రకటన గ్రంథములో 7 విధములైన ధన్యులు ప్రస్తావించబడ్డారు. ఈ ధన్యతలన్నీ ప్రతి క్రైస్తవ విశ్వాసి పొందుకోవలనని ప్రకటన గ్రంథం యొక్క సారాంశము. అయితే ప్రకటన గ్రంథము ఒక పత్రిక లాంటిది. అది ఆసియాలోని 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయబడింది. నూతన నిబంధనలో ఆసియా అనునది ఆసియా ఖండమునకు సంబంధించి వాడలేదు. రోమా ప్రభుత్వ స్వాధీనంలో ఉన్న ప్రాంతమును గురించి ప్రస్తావించబడింది. ఆసియాలో ఉన్న 7 సంఘములు Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అనునవి. బహుశా ఈ 7 సంఘములు ముఖ్యమైన కేంద్రాలై ఉండవచ్చు. యోహాను రచనలో మనము గమనిస్తే 7 అనే సంఖ్య 54 పర్యాయాలు వాడబడింది. 7 దీపస్తంభములు, 7 నక్షత్రములు, 7 దీపములు, 7 ముద్రలు, 7 కొమ్ములు, 7 కన్నులు, 7 ఉరుములు, 7 దూతలు, 7 తెగుళ్ళు, 7 పాత్రలు. ప్రాచీన దినములలో 7ను సంపూర్ణ సంఖ్యగా భావించేవారు.
7 సంపూర్ణతకు సూచన గనుక 7 సంఘములకు రాయుట అన్ని సంఘములకు రాసినట్లే. ఇక్కడ ప్రస్తావించిన 7 సంఘములపై యోహానుకు అధికారమున్నది. అవి అతను స్థాపించినవి. అయితే ప్రియులారా, యోహాను సంఘములకు కృప సమాధానములను దీవెనలుగా పంపించుచున్నాడు. యోహాను ఈ దీవెన భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఉన్నవాని నుండి పంపించుచున్నాడు. ఆయనే దీవెనలకు ఆధారము. ఇది దేవునికి ఇవ్వబడిన పేరు. 7 ఆత్మల నుండి అనగా దేవుని సింహాసనము ఎదుట ఉన్న 7 ఆత్మలు. 7 ఆత్మలు ఎవరు? మనము నమ్మిన త్రిత్వములో నుండి కుమార, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలకే స్థానమున్నది. 7 ఆత్మల గురించి యోహాను ప్రత్యేకంగా ప్రస్తావించాడు. యూదులు 7 దూతలను గురించి చెబుతూ ఉండేవారు. ఈ దూతలు దేవుని సింహాసనం ఎదుట ఉండునని వారి నమ్మకం. యెషయా గ్రంథం 11:2 వచనమును అధికముగా వారు ప్రస్తావించుచూ ఉందురు. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అని తెలుపుటలో 7 లక్షణములు తెలుపబడి ఉన్నాయి. దీనినే 7 విధములైన ఆత్మవరములకు ఆధారముగా కూడా తలంచుచున్నారు. మూడవదిగా ఈ 7 ఆత్మలు అనునవి 7 సంఘములకు సూచనగా చెప్పబడినని తలంచుచున్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువుకు ఇవ్వబడిన బిరుదులు కొన్ని ఉన్నాయి. నమ్మకమైన సాక్షియు, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు, మరణించి పునరుత్థానుడై సజీవుడుగా జీవించుచున్నవాడు, భూపతులకు అధిపతి అనగా సకల రాజులకు అధిపతి, సకల ఆధిపత్యము ఆయనదే. ప్రియులారా, యేసు మన కొరకు చేసిన కార్యము 6వ వచనంలో రాయబడి ఉంది. మనలను ప్రేమించువాడు పాపముల నుండి విడుదల కలిగించాడు. తన అమూల్య రక్తము వలన మన పాపముల నుండి మనలను విమోచించాడు. మనలను తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేశాడు. పాపులైన వారిని విమోచించి రాజరిక హోదా ఇచ్చాడు.
పరిశుద్ధ కార్యములు నిర్వహించి దేవుని యొద్దకు వెళ్ళుటకు మానవులకు దేవుని మధ్యవర్తులుగా ఉండుటకు యాజకులుగా చేశాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం.
కృప అందరికీ తోడై ఉండవలెననే ప్రార్థనతో ఈ పత్రిక ముగించాడు.
ప్రార్థన. జీవము గల తండ్రి, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మీ నామమునకు మహిమ కలిగించుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ప్రియులారా, ప్రార్థన. జీవం గల తండ్రి, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డలను దీవించండి. అనారోగ్యం చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసు నామం.
ఆమేన్.